మంథనిలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి ఇది. అమ్మవారు వెలిసినటువంటి విగ్రహం అన్నమాట ఇది. అయితే ఇక్కడ ముడుపులు కూడా కడతారనమాట. కోరిన కోరికలు నెరవేరుతాయట ఇక్కడ. ఈ ముడుపులు కట్టి కోరిన కోరికలు తీరిన తర్వాత వచ్చి మళ్ళీ పునర్దర్శనం చేసుకుంటూ ఉంటారు. చాగంటి కోటేశ్వరరావు గారు మహాలక్ష్మి టెంపుల్ గురించి ఎంతో చక్కగా వివరించి చెప్తూ ఉంటారు. మనము మన జీవితంలో ఒకసారి కంపల్సరీ ఈ టెంపుల్ని మనం సందర్శించుకోవాలండి. అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి అమావాస్య పౌర్ణమి తిథులలో కనుక వచ్చినట్టయితే బాగుంటుంది. కానీ మేము అమ్మవారికి ఈ తిథి ఈ నక్షత్రంలోనే రావాలని ప్రత్యేకంగా ఏం లేదు, ఏ తిథి నక్షత్రమైనా రావచ్చు. కానీ అమ్మవారికి ఇష్టమైన తిథులు పౌర్ణమి ఉన్న అమావాస్య కాబట్టి వీటిలో కనుక మనం దర్శనం చేసుకున్నట్టయితే మంచిది అనేటువంటి ఒక నానుడి అన్నమాట. టెంపుల్ చిన్నదే కానీ చాలా మహిమాన్వితమైనటువంటిదండి. తెలిసినటువంటి చెరువు అండి ఇది. ఈ చెరువులో అన్నది కూడా తామర పువ్వులు పూస్తూ ఉంటాయి అన్నమాట. ఈ పువ్వులని కనీసం రోజుకు ఒక పువ్వు కంపల్సరీ తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారట. చూసారా, తామర పువ్వు ఎక్కువ లేవు, తామర పువ్వు అయితే కనిపిస్తుంది. ఇది దీని యొక్క మహిమనండి. ఇందులోనే అమ్మవారు వెలవడము, ఒక అయ్యగారికి కల్లో కనిపించడము, తనకి గుడి కట్టించమని చెప్పడము, ఆయన గ్రామస్తుల సహాయంతో గుడి కట్టించడము. తర్వాత ఇక్కడ దసరా నవరాత్రులు చాలా ఎక్కువగా జరుగుతాయండి. 9 రోజులు కూడా అన్నదాన కార్యక్రమాలు, పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చెప్పాను కదా, మనము జీవితంలో ఒక్కసారైనా కూడా ఈ మహాలక్ష్మి టెంపుల్ని దర్శించాలండి. Thank you.